Guys, welcome back to one more mini vlog. ఇక్కడ మీరు చూస్తున్న టెంపుల్ చాలా స్పెషల్, ఎందుకంటే మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఒక పుట్టాకారంలో దర్శనమిస్తారు. మనం ఇంకా చూస్తే గానీ మరి ఎక్కడ ఇలా అయితే వెంకటేశ్వర స్వామి పుట్టాకారంలో దర్శనం ఇవ్వడం అనేది ఉండదు. మేమైతే ఇక్కడ మా మ్యారేజ్ తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం ఇక్కడ టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. ఇంతకీ టెంపుల్ ఎక్కడుందంటే మనకి chillakallu నుంచి ఒక 3 కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఒక tirumalagiri అనే ఒక విలేజ్ లో ఒక కొండ మీద మనకి వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తారు. అయితే ఇక్కడ దర్శనం చేసేసుకొని ఇక్కడ ప్రసాదం అయితే తింటున్నాము. మనకి అక్కడ గర్భగుడిలో ఫోటోలు కానీ ఆ వీడియోలు ఎలాంటివి అలో చేయరు. సో నేనైతే ఇంకేం తీయలేదు. అండ్ మనకి ఇక్కడైతే మేము వెళ్ళేసరికి ఈవినింగ్ 4 అలా అయింది. ఇంకో విషయం ఏంటంటే ఈవినింగ్ 6 తర్వాత ఈ టెంపుల్లో ఎవరిని అలో చేయరంట. ఈవెన్ పూజారులు కూడా ఉండరు. అండ్ టెంపుల్ సరౌండింగ్స్ లో కూడా ఎవరిని వెళ్ళడానికి అయితే వీల్లేదంట. ఎందుకంటే ఇక్కడ నైట్ టైం అయితే మనకి nagadevathalu వెంకటేశ్వర స్వామి సేవలో ఉంటారంట. సో ఇంకా అందుకనేసి ఇక్కడ ఎవరిని అలో చేయరు అనేసి అయితే చెప్తారు. మేమైతే ఇక్కడ దర్శనం చేసేసుకుని వెంటనే ఇంటికి బయలుదేరేసాము. ఎందుకంటే మాకు ఆ రోజే రిటర్న్ జర్నీ ఉంది. సో అందుకే ఇంతకీ మీ వీడియో చూస్తున్న మీలో ఎంతమందికి ఈ టెంపుల్ గురించి ముందే తెలుసు? ఆర్ ఈ టెంపుల్ను ఇదివరకు ఎప్పుడైనా విజిట్ చేశారా? ఒకవేళ విజిట్ చేస్తుంటే please let me know in the comment box.